మిడిల్ క్లాస్ ముచ్చట్లంటే నవ్వులు, చిన్న చిన్న కష్టాలు, చిన్న చిన్న ఆనందాలు, సంతోషాలు. ఇవి మిడిల్ క్లాసులు ఇవే కదా ఉంటాయి. చిన్న చిన్న కష్టాలు ఉంటాయి, చిన్న చిన్న ఆనందాలు ఉంటాయి, చిన్న చిన్న సంతోషాలు ఉంటాయి, నవ్వులు ఉంటాయి, అన్నీ ఉంటాయి అన్నమాట వాళ్ళకి. అంటే వీళ్ళని లెవెల్ మెయింటైన్ చేసి వీళ్ళతో మాట్లాడచ్చు, వాళ్ళతో మాట్లాడ ఇలాగేం ఉండరు అనమాట. వీళ్ళు ఎవరు కనిపిస్తే వాళ్ళతో సరదాగా ఇంట్లో మెంబర్స్ అందరూ మాట్లాడుతూ ఉంటారు. మధ్యతరగతి కుటుంబీకులు అంటే డబ్బులు తక్కువ అని కాదు, చిన్న చిన్న ప్రేమలు, కలలు, కష్టాలు, చిన్న చిన్న సక్సెస్ ఇవన్నీ కలిపిన ఒక ప్రత్యేకమైన లైఫ్ అన్నమాట మిడిల్ క్లాస్ అంటేను. ఇవన్నీ కలిసిందే మిడిల్ క్లాస్. అయితే ఈ వీడియోలో ఏంటంటే మిడిల్ క్లాస్ ముచ్చట్లు చెప్తూను వాళ్ళ చిన్న చిన్న సంతోషాలు, అంతేకాదండి వాళ్ళ జీవితాల్లో దాగి ఉన్న మోటివేషన్స్ గురించి మాట్లాడుకుంటూ చర్చించుకుంటూ వెళ్దాం. ఇంట్లో వాషింగ్ మిషన్ ఉంటుంది, కానీ అక్క అమ్మ వీళ్ళు ఉన్నారనుకోండి, చేత్తో బగ గబ గబ రుద్ది చెయ్యి, ఎంతసేపు నేను రుద్దుతాను, నువ్వు జాడించి నువ్వు ఆరవేసి బట్టలు అంటారు. ఫ్రిడ్జ్లు ఉంటాయి, అందులో పులిహారలు పెట్టుకుందామా, ఇవి దాచుకుందామా, అవి దాచుకుందామా అని చేయరు. చక్కగా పులిహార చేశారు, పొద్దున్న చేశారు అనుకోండి, పొద్దున్న శుభ్రంగా తింటారు, సాయంత్రం మళ్ళీ అదే తృప్తిగా పులిహార ఊరితే ఎంత బాగుంటుంది అని సాయంత్రం తినేస్తారు. అంతేగాని ఉంచుకుందాం, రేపు తిందాం, ఎల్లుండి తిందాం కాదు, వాళ్ళు తిన్నంత తింటారు, చుట్టుపక్కల అందరికీ పంచిస్తారు, ఎంతో సంతోషంగా పంచుతారు. ఆ పంచడం కూడాను ఎంతో హ్యాపీగా, చూడండి పులిహార చాలా బాగుంది మా ఇంట్లో ఇచ్చే మేము చేసాం, వాళ్ళు తిని చెప్పండి ఎలా ఉందో అని సంతోషంగా నలుగురికి పంచుకుంటూ వాళ్ళు కూడా తింటారు తప్ప ఉండిపోయింది కదా ఫ్రిడ్జ్లో పెడదామా అనే ఆలోచనే వాళ్ళకి రాదండి. ఒకవేళ ఉన్న మనం ఇంట్లో అందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూర్చుంటాం, ఒకళ్ళకి ఎవరికో చెమట్లు పడుతూ ఉంటాయి, ఫ్యాన్ ఏం చేస్తారు, మూడులో పెడతారు. రెండో వాళ్ళు లేచి గబగబా ఫ్యాన్ తగ్గిస్తారు, ఎందుకంటే కరెంటు బిల్లు పేలిపోతుంది, ఏంటంత ఫ్యాన్ పెట్టేసావు ఇలాగంటారు. ఫ్యామిలీ అవుటింగ్ అని పెట్టుకుంటూ ఉంటారు. ఫ్యామిలీగా అవుటింగ్ అంటే షాపింగ్ మాల్స్కి వెళ్ళడం, అలా ఎక్కడికైనా వెళ్తారనుకోండి, ఏమన్నా కొంటారా? ఏమీ కొనరు. చక్కగా విండో షాపింగ్ అన్ని మాల్స్ తిరిగి అన్నిట్లో చూసుకొని కళ్ళకి ఆనందంగా మానసిక ఆనందంగాను పొంది చక్కగా ఇంటికి వస్తారు తప్ప అయ్యో కొనలేకపోయామే అనే విచారమే వాళ్ళ మొహంలో ఉండదు, కొనాలని కోరిక వాళ్ళకు ఉండదు. ఊరికి అలా సరదాగా తిరిగొద్దాం అని పెడతారంటే ఇప్పుడు సూపర్ మార్కెట్లోని మన ఉషోదయ ఇలాగా ఉంటాయి కదా, మోరు అట్లని ఏమైనా ఆఫర్లు వచ్చాయనుకోండి, ఏం చేస్తాం మనం? రెండే కావాలి మనకి, కానీ ఇవాళ ఆఫర్ పెట్టాడు, అబ్బా ఇంత తగ్గించి పెట్టాడు కదా, మరో రెండు కొనేద్దాం, రెండు కొనిస్తే మనకి నాలుగు నెలలు వచ్చేస్తాయి కదా చక్కగాను, ఈ నాలుగు నాలుగు నెలలు వస్తాయి, మనం ఎంత డబ్బులు ఆదా చేసాం. ఆ చిన్న చిన్న అల్ప సంతోషం అనమాట మిడిల్ క్లాస్ వాళ్ళు. అది ఎంత దాచారు, ఎంత ఆదా చేశారు, లక్షలా కోట్ల అని కాదు, వాళ్ళ ఆలోచన విధానం అదనమాట. ఎలా చెయ్యాలి, ఎలా దాచాలి, ఎలా ఉంచుకోవాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలన్నది వాళ్ళ ఆలోచన. హాస్యము ప్లస్ వాస్తవం. మిడిల్ క్లాస్ వాళ్ళకండి లైఫ్ ఒకటి ఒక బ్యాలెన్స్ షీట్ లాంటిది.
ఇన్కమ్ మైనస్ ఖర్చు is equal to కలలు. ఇక్కడేం ఉండవు డబ్బులు, కానీ ఆ కలలు తగ్గవు అనుకుంటే మనం కూడా ఎప్పుడప్పుడు ఫారెన్ ట్రిప్ వెళ్తాం, ఏరోప్లేన్ ఎక్కుతాం, చక్కగా వెళతాం అనుకుంటాం. అందుకు డబ్బు ఆదా చేయాలంటే చేయాలి. ఏసీ బస్సులు, ఏసీ ట్రైన్లు ఎక్కరు, ఆర్టీసీ బస్సు ఎక్కి సింపుల్గా ప్రయాణం సాగిస్తుంటారు ఎక్కడికన్నా వెళ్ళాలంటే. మిడిల్ క్లాస్ వాళ్ళ స్పెషల్ హ్యాబిట్స్ ఏంటి, అలవాట్లు ఏమిటో తెలుసుకుందాం. ఏంటి? పాత కవర్లు, ప్లాస్టిక్ డబ్బా, పెన్నులు ఇలాంటివన్నీ స్టోర్ చేస్తాం. అందరం చేస్తాం కదండి. ఇప్పుడు మనకి మనం మిడిల్ క్లాస్ వాళ్ళంటే నాది నేను ఎగ్జాంపుల్ చెప్తాను, మీ అందరూ ఎలా ఉంటారు. ఇప్పుడు మనం ఏవో జొమాటోలోనో ఎక్కడ స్విగ్గీలోనో ఆర్డర్ పెట్టుకుంటాం, ఒక్కోసారి ఫుడ్ వస్తుంది. అదే మనం పెట్టుకోకపోయినా మన పిల్లలు వచ్చినప్పుడు పెట్టుకుంటారు. అటు ప్లాస్టిక్ డబ్బాలన్నీ మా పనమ్మాయి అంటుందమ్మా పారీమంటావా అని, పారీకు కడిగి పెట్టంటాను. ఎండబెట్టి శుభ్రంగా ఎండిన తర్వాత అవన్నీ ఒక కవర్లో వేసి పెడతాను. అంటే అవి నేను వాడుకుందుకు అనుకుంటున్నారా? నేను వాడుకోను. ఇప్పుడు మా ఇంటికి ఎవరో ఒకళ్ళు పని వాళ్ళు అనుకోండి, వాళ్ళు వచ్చే రిలేటివ్స్ వస్తే అలాంటి డబ్బాల్లో ఏమో ఈ మా ఎవరో ఒకళ్ళు పని వాళ్ళు కొంచెం లేని వాళ్ళు వస్తే అనుకోండి, లేదా ఏ మా చాకలాడో మా పని అమ్మాయో ఎవరికో ఏదన్నా ఇవ్వాలనుకోండి, కొంచెం మిగిలిపోయింది, టిఫిన్ చేసాను, కూర చేశాను, ఏదో మిగిలిపోయింది అనుకోండి, ఆ డబ్బాల్లో పెట్టించాం అనుకోండి ఎంత బాగుంటుంది, డిగ్నిఫైడ్గా కనిపిస్తుంది. వాళ్ళ అమ్మ డబ్బాలో పెట్టించింది కవర్లో వేసి ఇవ్వలేదని అది వాళ్ళకి అనిపిస్తుంది. అంటే మనకంటే వాళ్ళు లోవర్ క్లాస్ వాళ్ళు కాబట్టి, మనం మిడిల్ క్లాస్ వాళ్ళం కాబట్టి చాలా ఎందుకు ఊరికి నేను డబ్బా కవర్లు చేయడం ఎందుకు, ఈ డబ్బాలు పారేయడం ఎందుకు, కవర్లో వేయడం ఎందుకు అని అలా పెట్టేస్తాం. ఇంకోటి కూడా ఉందండి, నాకు చాలా ఇష్టం లేని పని ఏమిటి అంటే ఎవ్వరికీ ఏవి కూడా నేను కవర్లో వేసి ఇవ్వడానికి ఇష్టపడను. ఉన్నంతలో కావాలి, ఇవి లేవు నా దగ్గర ఏ డబ్బాలు ఉంటే డబ్బాల్లో వేసేస్తాను, వస్తే వస్తాయి పోతే పోతాయి, అంతేగాని కవర్లో వేసి ఇవ్వడం నాకు ఎందుకో ఇష్టం ఉండదు. అందుకే నేను ఈ డబ్బాలన్నీ కూడా ఏ ఏ వచ్చిన ఎన్ని డబ్బాలు ఉంటాయో ఇంత పెద్ద పెద్ద కవర్లో వేసి చక్కగా రబ్బర్ బ్యాండ్ వేసి పైన పెడతాను. ఎవరికైనా ఇవ్వాలంటే తీసి చక్కగా తుడిచేసో కడిగేసో అందులో అన్నీ సర్దేసిస్తాను. వాళ్ళు పట్టుకెళ్ళడానికి కంఫర్ట్గా ఉంటుంది. కవర్లో అంటే ఎన్ని కవర్లు వేస్తాం, రెండు మూడు రకాలు ఇవ్వాలనుకోండి, చిన్న చిన్న డబ్బాల్లో రెండు మూడు రకాలు సర్దేసిస్తాం. పండగలు వస్తాయి, పూజలు వస్తాయి, ఏవో వస్తాయి, ఏవో ఒకటి ఇవ్వాలి కదా పాపం, వాళ్ళకి ఎవరు ఇస్తారు, మనం ఇస్తాను కదా వాళ్ళు తింటారు. అన్నీ సర్ది అలా ఇస్తూ ఉంటాం అన్నమాట. ఇప్పుడు ఫ్యామిలీ అందరూ కూర్చొని మాట్లాడుతూ ఉంటాం. దేని గురించి మాట్లాడతాం? ఇప్పుడు మా పిల్లలు వచ్చారు అనుకోండి, మేము కూర్చున్నాం అనుకోండి, మామూలుగా అంటాం, ఏరా నీ కరెంటు బిల్లు ఎంత వచ్చింది అని మా బాబుని అడుగుతాం, నీ గ్యాస్ ఎన్ని ఎన్ని నెలలు వస్తుంది అని అడుగుతాం. ఇలా ఏంటి జనరల్ టాపిక్స్, ఇవే పెద్ద ఖర్చు అయిపోతాయని కాదు, లేదంటే ఏదో మనం ఆదా చేస్తామని కాదు, అంటే జనరల్గా మాట్లాడుకోవడం, వీళ్ళ మీద వాళ్ళ మీద చెప్పుకుంటూ ఈ డబ్బులు ఆ అకౌంట్లు మాట్లాడుకోవడం కన్నా ఏంటంటే పిల్లలు ఉద్యోగస్తులు అయ్యారు, పెద్దవాళ్ళు అయ్యారు, వాళ్ళ డబ్బులు వాళ్ళ జీతాలు వాళ్ళ డబ్బులు లెక్కలు అడగకూడదు. అంటే ఇవాళ రేపు పిల్లలు ఎలా ఉన్నారంటే ఎవరికి వాళ్ళు కొంచెం పర్సనల్గా ఉంచుకోవాలనుకుంటారు. మనకు అవసరం కూడా లేదు కదా.
వాళ్ళ డబ్బులు, వాళ్ళ జీతం ఎంత వచ్చింది, వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు, ఎంత ఖర్చు పెడుతున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళు చెప్పారా వెల్ అండ్ గుడ్ వింటాం, చెప్పలేదా అంతకన్నా మంచిది అనుకుంటాం. ఎందుకంటే మనకి టెన్షన్స్ ఉండవు. వాళ్ళు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారా, చాలా సంతోషంగా చక్కగా వాడు మాకు మా అబ్బాయి కోడలు పిల్లలు అందరూ చక్కగా ఉన్నారు కదా, చాలు జీవితంలో. ఇంకా వాళ్ళ వాళ్ళ కుటుంబ తాపత్రయం, వాళ్ళు ఎంత ఆదా చేస్తున్నారు, ఇవన్నీ మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు మనం. ఈ చిన్న చిన్న విషయాలు, కరెంటు బిల్లు, మోటార్ బిల్లు ఎంత వస్తుంది మీకు, ఇంటికి రెంట్కి ఇచ్చారు కానీ వాళ్ళకి సొంత ఇల్లు ఉంటే రెంట్ కరెక్ట్గా వస్తున్నాడా, ఇల్లు ఖాళీ ఉందా, ఏదో ఇలాంటి చిన్న చిన్న విషయాలు మాట్లాడుకున్నాం కరెక్ట్గా అది ఆనందంగా ఉంటుంది. కొంతసేపు మాట్లాడుకుంటాం, కొంతసేపు ఒకళ్ళ మీద ఒకళ్ళు జోకులు వేసుకుంటాం. అదే ఆదా గురించి, నా కరెంటు బిల్లు ఈ నెల మూడు వేలు దాటిపోయింది అంటాం మేము. ఎందుకు అంత దాటింది, మీరు వచ్చారు ఏసీలు వాడారా అంటే ఇలా ఏదో వెక్కిరిచ్చినట్టుగా అంటాం అనుకోండి. అయితే మా బిల్లు మేము కట్టుకుంటాం లేండి అంటుంటారు. లే ఇప్పుడు రేపొద్దున మనం ఏంటంటే ఇలా సరదాగా మాట్లాడుకున్నాం. వాళ్ళు కట్టుకోవచ్చు, కట్టుకోరని నేను అన్న మా పిల్లలకి అలాగే అంటారు. కానీ నేను మేమంటాం, ఇప్పుడు మేము డబ్బులు దాచి వాళ్ళకి రేపొద్దునే ఇచ్చేది, ఇప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఫుల్గా వాళ్ళకి ఎంజాయ్ చేయడానికి ఖర్చు పెట్టామనుకోండి, ఎంత హ్యాపీగా ఉంటుంది. ఆ మిడిల్ క్లాస్ ముచ్చట్లన్నీ ఇలాంటివే ఉంటాయి. ఇంకో విచిత్రం ఎవరు చేస్తారో చేయరో, సబ్బు ఉందనుకోండి అరిగిపోతుంది, చిన్న పలచగా అవుతుంది. పెద్ద సబ్బు తీస్తాం, దాని మీద ఒక పూట అంతా నానబెట్టి చిన్న ముక్కని పెద్ద ముక్కని దాని మీద అతుకు పెడతాం. మీరు ఎవరైనా చేస్తారో చేయరా? మేము చేస్తాం, మా వారు చేస్తారు ఎక్కువగా ఆ పనులు. అంటే సరదా, అది వేస్ట్ ఎందుకు? ఇప్పుడు ఆ సబ్బు ముక్క ఇంత సబ్బు ముక్క ఉంది, చేతికి అందదు, పారేయడం ఎందుకు, దాన్ని అతికిచ్చిస్తాం అంతే కదండి. మిడిల్ క్లాస్ వాళ్ళు చేసేవి చిన్న చిన్న ఆదాలైనా ఎంతో సంతోషదాయకంగా ఉంటాయి, మన పిల్లలకు కూడా స్ఫూర్తిదాయకంగాను ఆదర్శదాయకంగాను ఉంటాయి. అంటే అమ్మా నాన్న వేస్ట్ చేయకుండా ఇంత కష్టపడుతున్నారు కదా, మనం ఎందుకు డబ్బులు వేస్ట్ చేయాలి, అందులో మనం మిగిల్చింది ఏమీ లేదు. కానీ ఇవి చూసి పిల్లలు నేర్చుకుంటారు. మనం చూసి, మనం చేసే చూసి ఇంత జాగ్రత్తగా వీళ్ళు ఇంత ఒబ్బిడిగా ఉన్నప్పుడు మనం ఎందుకు ఇంత వేస్ట్ చేస్తున్నాం అనుకొని ఏదైనా ఖర్చు పెట్టాలనుకున్నప్పుడు ఇలాంటివన్నీ గుర్తుకొస్తే టప్మని ఆగిపోతారన్నమాట. పండగ వస్తుంది, ఏవో కొత్త బట్టలు ఏవో మన శక్తి కొద్దీ ఏదో కొనుక్కుంటాం. వెళితే వాళ్ళ కవర్లలో పెట్టిస్తారు కదా, ఆ ప్లాస్టిక్ కవర్లన్నీ తెస్తాం, బట్టలన్నీ తీసేసి ఎవరి బట్టలు వాళ్ళకి ఇచ్చేసి చక్కగా సర్ది కవర్లన్నీ ఏం చేస్తాం, ఓ టేబుల్ మీద పరిచి రెండు చేతులతో ఇలా సాఫ్ట్గా రుద్దేసి ఆ రెండు చక్కగాను మడతలు పెట్టి దాచుతాం. ఎందుకు? ఎప్పుడు దేనికి ఏదైనా పనికొస్తుంది. ఏదైనా ఎక్కడికే వెళ్ళినప్పుడు సడన్గా మనం ఎక్కడికో బయటికి వెళ్ళాలి, వర్షం పడుతుంది, ఏదో ఐటెం పట్టుకెళ్ళాలి, ఆ కవర్లో వేసి పట్టుకెళ్ళామనుకో తడవదు. అలా రకరకాలుగా ఎన్నో రకాలుగా ఉపయోగిస్తాం. మన ఇంటికి ఎవరో వస్తారు, చెప్పాను కదా ఏవో ఇవ్వాల్సి వస్తుంది, ఆ కవర్లో వేసి ఇచ్చామనుకోండి, కవర్ కవరు నీట్గా కనిపిస్తుంది, ఇచ్చిన వాడు కూడా చికాకు పడిపోతే వీళ్ళు ఇలా ఇచ్చారు ఎలా పట్టుకెళ్ళాలి అనుకోరు. ఇవి మిడిల్ క్లాస్ బుద్ధులండి, ఇలాగే ఉంటాయి మిడిల్ క్లాస్ వాళ్ళవి. ఇవన్నీ నేను కూడా చేస్తాను. ఇంకా డబ్బులు గురించి మాట్లాడేటప్పుడు పిల్లల స్కూల్ ఫీజులు, మీ పిల్లల స్కూల్ ఫీజులు ఎంతరా ఇండియా, ఒరే బాబు మీరు ఇంజనీరింగ్ కూడా మేము అంత కట్టలేదు, మీరేమిట్రా స్కూల్లో ఎల్కేజీ నుంచి ఇన్నేసి వేలకు వేలు లక్షల లక్షలు కడుతున్నారు అని ఆశ్చర్యపోతూ ఉంటాం.
అదే కదా నాన్నగారు ఇప్పుడు ఎంత ఖర్చు పెరిగిపోయిందో చూసారా అని వాళ్ళు అంటూ ఉన్నాం. ఏదో దానికి ఏదో మనం ఒక చిన్న కౌంటర్ వేయడం, ఇలా రకరకాలుగా మాట్లాడుకుంటుంటాం. ఇవన్నీ ఏవి సీరియస్ టాపిక్ కాదు, అన్నీ సరదాగా కూర్చొని ఒకళ్ళ కష్ట సుఖాలు ఒకళ్ళు చెప్పుకుంటూ ఎలా ఆదా చెయ్యాలో చెప్పుకుంటూ సరదాగా మాట్లాడే మాటలు అన్నమాట ఇవన్నీ. ఇప్పుడు మనం మోటివేషన్ గురించి మాట్లాడుకుందాం. మిడిల్ క్లాస్ జీవితం అంటే ఒక మ్యాజిక్ ఉంది. ఏంటా మ్యాజిక్? ఎన్ని కష్టాలు రానివ్వండి, ఎన్ని సమస్యలు రానివ్వండి, ఎన్ని లేదు మనకు ఆర్థికంగా కానీ శారీరకంగా కానీ అనారోగ్యంగా కానీ ఏమన్నా కష్టాలు రానివ్వండి, ఎన్ని వచ్చినా అంగీకరించుకుంటూ ముందుకు సాగుతూనే ఉంటాం అన్నమాట. మనం చిన్న చిన్న విజయాలు సాధిస్తూ ఉంటాం, అది పెద్ద పెద్ద పండగల్లాగా చేసుకుంటాం. ఆ చిన్న విజయం కూడా చాలా పెద్ద పండగలా ఫీల్ అవుతాం, చేసుకుందుకు ప్రయత్నం చేస్తాం. అంటే అదేమో బయట వాళ్ళు ఎవరన్నా కొంచెం డబ్బున్న వాళ్ళు ఈ మాత్రం దానికి వీళ్ళు ఏంటి అంత సం అల్ప సంతోషులు ఏంటి అని అనుకుంటారు. కానీ అందులో ఉన్న ఆనందం ఆ మిడిల్ క్లాస్ వాళ్ళకే తెలుస్తుంది. ఎంత చక్కగా నువ్వు భయ సాధించాం కదా, ఎంత గ్రేట్ అనుకొని సంతోషించి అది అలాగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఆ చిన్న చిన్న సంతోషాలండి. పిల్లవాడు స్కూల్ టాపర్ వస్తాడు, మన పిల్లలు చదువుకునే పిల్లలు స్కూల్ టాపర్ వస్తారు, అది ఎంత పండగండి మిడిల్ క్లాస్ వాళ్ళకి. అది చాలా చాలా లైఫ్లో చెప్పుకోదగిన మెమరబుల్ విషయం అది. ప్లస్ ఎంతో పెద్ద పండగ అనుకుంటూ ఉంటాం. కొత్త బైక్ కొంటాం, కొత్త కారు కొంటాం, కొత్త సైకిల్ కొంటాం పిల్లలకి, అది కూడా ఎంతో సెలబ్రేట్. గుడికి గుడి దగ్గర తీసుకెళ్ళి పూజలు చేయించి దానికి ఒక కొబ్బరికాయ కొట్టి ఇంటికి వచ్చి దాన్ని చూసి మురిసిపోతూ ఎంతో సంతోషిస్తూ ఉంటాం. తర్వాతది ఈఎంఐలు కడతాం. అమ్మయ్యా ఈ నెలతో ఈఎంఐలు అయిపోయింది, ఫ్రీ, మన జీతం అంతా మనం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, ఇంకే ఈఎంఐలు కట్టక్కర్లేదు అనుకున్న రోజుని ఫుల్ ఫ్రీ అయిపోతాం, ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. ఇలాంటివన్నీ ఏంటంటే మనకి రిచ్ ఫీలింగ్ ఇస్తాయి. అంటే గొప్ప వాళ్ళ మనం ఫీల్ అయిపోతాం. అంటే మనకి కొన్ని సమస్యల నుంచి బయటపడిపోతాం, కొంతగా మానసిక ఆనందం ఎక్కువ వస్తుంది, ఎంతో హాయిగా ఎంత రిలాక్స్గా ఫీల్ అవుతాం. తర్వాత ఫ్యామిలీ విలువలు. ఈ లైఫ్లో మన మిడిల్ క్లాస్ వాళ్ళకి డబ్బు కంటే బంధాలకు ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తాం. నాన్న వాళ్ళు వస్తారా, నాన్న వాళ్ళు పిలుద్దామా, ఎవరికో మనతో మన మనలాంటి వాళ్ళే మనం పిలిచి ఇంత పప్పు అన్నం కూరన్నమో ఏదో ఒకటి పెట్టి వాళ్ళతో సరదా కొన్ని గంటలు గడిపి ఇంకా ఆడుకుంటే చిన్న చిన్న గేమ్స్ కార్డ్స్ ఆడుకుని ఏమన్నా ఆడుకొని లైఫ్ని ఎంజాయ్ చేయడానికి ఆ చిన్న దాంట్లో మనం చాలా హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేయగలుగుతాం. ఆ చిన్న విషయమే అది. అవతల వాళ్ళు చూసిన వాళ్ళు ఏముంది ఇంత కూర అన్నం తిన్నా ఎంత ఆర్భాటం చెయ్యాలా అనుకుంటారు. ఆ కూర అన్నం చేసినా పప్పు అన్నం తిన్నా నలుగురం కలిసి నవ్వుతూ జోకులు వేసుకుంటూ తిని ఏవో గేమ్స్ ఆడుకుంటూ ఉంటే ఆ సంతోషము ఆ ఆనందం వేరుగా. అంతే కదా, మనం ఏదన్నా తింటూ ఉంటాము. ఇప్పుడు నాలుగు పోర్షన్స్ ఇల్లు వాళ్ళది, ఇంట్లో నలుగురు ఉంటాము, మనమే ఉంటాం, పెద్ద ఫ్యామిలీ. తెచ్చుకుంది ఒక ప్లేటు పుణుకులే తెచ్చుకుంటాం. కానీ మనిషి రెండు పుణుకులు తిందాం కదా, నేనే తినిస్తాను నాకే ఆకలేస్తుంది ఎవ్వరు తినరు. ఆ పుణుకులు నీకు రెండు నీకు రెండు అలా పంచుకొని తింటాం. అందులో ఆనందం వేరే ఉంటుంది. అంతేగాని ఒకేలే కూర్చొని తింటుంటే రెండో వాళ్ళు చూస్తూ ఉంటే కూడా అది బాగుండదు కూడా చూడటానికి.
అది ఎవరన్నా కష్టంలో ఉన్నారనుకోండి, అయ్యో వాళ్ళు కష్టంలో ఉన్నారు, వాళ్ళకి ఏమన్నా సాయం చేయగలమా, వెళ్దామా, వాళ్ళకి ఏమన్నా ఇద్దామా, ఏదో కూర ఇద్దామా నా అదే ఇప్పుడు ఎవరో జ్వరం వచ్చింది, పక్క వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు, పాపం వాళ్ళు క్యారేజ్ తెప్పించుకోవడం కూడా ఇష్టం లేదు, ఏదో వండుకొని తినాలి అని ఇంట్లో పిల్లలో భర్త, ఆవిడకి జ్వరం వచ్చిన భర్త ఎవరో వండుదాం అనుకుంటారు. అప్పుడు ఏం లేదు, మీరు వండుకోకండి అన్నయ్య గారు, మేము కొంచెం కూర పచ్చడి ఏదో ఇస్తాం, మేము వండుకుందండి. వద్దమ్మా వద్దమ్మా అంటారు. లేదని మేము వండుకునేదే మీకు ఇస్తాం, మీకు స్పెషల్గా ఏం చెయ్యం అని చెప్తూ మనం వాళ్ళకి ఇచ్చామనుకోండి, ఆ మాటలకి వాళ్ళంతా పొంగిపోతారు, మనం ఇచ్చినందుకు మనకెంత సంతోషంగా ఉంటుంది. అలా చిన్న చిన్నవి మిడిల్ క్లాస్ సంతోషాలు. కానీ పక్క వాళ్ళ ఇంటికి వెళ్తాము, ఇంత ఉప్పు అడుగుతాం, ఏమంటే రెండు పచ్చిమిరపకాయలు ఉంటే ఇద్దరు ఉప్మా చేసుకోవాలి అని పక్క ఆవిడని అడుగుతాము, లేదంటే ఏదో ఒక టమాటా అడుగుతాము, ఏదో ఒకటి అడుగుతాము. ఇవన్నీ అడగడంలోనే ఎంత అందమైన కల్చర్ ఉంటుందండి. ఇవన్నీ అందమైన రంగులు. మన కల్చర్ పూర్వం నుంచి వచ్చిందే, ఇది మనమేం కొత్తగా లేదు. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే middle class life simple and super life అండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. డబ్బు పరిమితిగా ఉంటుంది, తక్కువ అంటే సమంగా అలా ఉంటుంది. ఆనందం అపరిమితంగా ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది. డబ్బు తక్కువ పరిమితంగా ఉన్నా ఆనందం మటుకు చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది. ఊరికినే మనం మిడిల్ క్లాస్ వాళ్ళ మనకేమీ లేదు ఇలాంటివి ఏమీ పెట్టుకోకండి. మిడిల్ క్లాస్ వాళ్ళందరూ చాలా హ్యాపీయెస్ట్ లైఫ్ని గడపడానికి ప్రయత్నం చేయండి. అంటే అప్పుడు ఎలా ఎప్పుడు ఎలా గడపాలి అనుకోవచ్చు, ఉన్నదాంట్లో తృప్తి పడ్డవేనండి, లేని వాటికి అర్రులు చాచడం కాదు. మన దగ్గర ఉంది ఓ పుస్తులు తాడు నాలుగు పూసలు చాలు. మనకి డైమండ్ నెక్లెస్ కావాలి, లేదా వజ్రాల నెక్లెస్ కావాలి, లేదా వడ్డాణాలు కావాలి, వంకలు కోరుకోకూడదు. ఎందుకంటే మన లెవెల్స్కే మనం ఆలోచించాలి. ఎప్పుడును మన లెవెల్ని మించి మనం ఆలోచించడం వల్ల ఏంటంటే మనకి మనశ్శాంతి ఉండదు, మన ఇంట్లో వాళ్ళని అడుగుతాం, వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. అయ్యో వీళ్ళు అడక్కడక్కడిగారు, నేను నా భార్యకి ఏమీ చేయించలేకపోతున్నానని ఆ భర్త బెంగ పెట్టుకుంటాడు. ఎన్నో సమస్యలు వస్తాయి. ఆ సమస్యల నుంచి ఏంటంటే చికాకులు, కోపాలు, గొడవలు ఇవన్నీ పుట్టుకొస్తాయి. అదే మనం ఏమీ అడగలేదనుకోండి వాళ్ళని, ఉన్నదంతా చాలా హ్యాపీగా. నేను అడిగాను కదా నడవలేని కాలు, ఏంటా కాలు అని, పంపకాలు. ఓకేనా? ఇవాళ ప్రశ్న ఏంటంటే తిరుపతిలో ఎవరు గుండు చేయించుకుంటారు? జాగ్రత్తగా ఆలోచి, చిలిపి ప్రశ్న ఇది, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. తిరుపతిలో ఎవరు గుండు చేయించుకుంటారు? సమాధానం పెట్టండి. మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.